తాళము వేసి తిని గొళ్ళెము మరిచి తిని, ఈ సినిమా డైలాగ్ అండి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనకి విభజన సమయంలో ఇచ్చిన హామీలు ప్రజలు మర్చిపోయారు, ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు మర్చిపోయి, అంతకన్నా కన్వీనియంట్గా కేంద్ర ప్రభుత్వం మర్చిపోయింది. పోనీ మధ్యలో ప్రభుత్వం ఏమైనా మారిందా అంటే అది లేదండి. అదే సేమ్ ప్రభుత్వం, సేమ్ బీజేపీ గవర్నమెంట్ మర్చిపోయింది. ముఖ్యంగా ఇక్కడ మూడు విషయాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదేంటంటే మెట్రో ట్రైన్, విజయవాడ విశాఖపట్నంలో మెట్రో ట్రైన్ రావాలని చెప్పి దానికి డిపిఆర్గా తయారు చేశారండి. మరి ఆ డిపిఆర్ ఎక్కడ చలిమంటలు కాచుకున్నారో తెలియదు. మరి అక్కడితో ఆగలేదండి. రైల్వే జోన్ వచ్చేసింది, ఈయన జగన్ మాకు స్థలం ఇవ్వలేదని. మరి ఇప్పుడు ఏం చేస్తే చంద్రబాబు స్థలం ఇచ్చి రైల్వే జోన్ రప్పించాలండి. అక్కడితో ఆగకుండా ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ